హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మరొక శారీ నేను Meesho నుంచి తీసుకున్నాను. అది ఎలా వచ్చిందో చూపిద్దామని వీడియో చేస్తున్నాను. చూడండి, ఇది శారీ. ఇది mehndi colour, dark bottle green colour, దాని కాంబినేషన్ మెహందీ కలర్. కలర్ అయితే చాలా బాగుంది. ఈ కలర్ శారీ నాకు లేదని ఇది Meesho నుంచి బుక్ చేసుకున్నాను. చూడండి, పైన బార్డర్, పైన కింద ఒకటే సైజ్ బార్డర్ వచ్చింది. ఇది మెహందీ కలర్ బార్డర్ వచ్చి చిన్నగా గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చారు. ఇది ఇక్కడ శారీ మొత్తం ఇలా వచ్చింది. కింద కూడా అలాగే ఇచ్చారు. మెహందీ కలర్ వచ్చింది బార్డర్, పైన కొద్దిగా బార్డర్ గోల్డ్ కలర్ లాగా ఇచ్చారు. శారీ మొత్తం చూపిస్తాను. ఇది బ్లౌజ్, ఇది బార్డరు. ఇది మెహందీ కలర్ బ్లౌజ్ వచ్చింది. చూడండి, చిన్న చిన్న బూటీస్ లాగా వచ్చాయి. కాకపోతే ఇది బూటీ గోల్డ్ కలర్ కాదు, థ్రెడ్ది ఇది. ఈ శారీ మొత్తం ఇలా వచ్చింది, బాటిల్ గ్రీన్ కలర్. చూడండి, శారీ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చెప్పొద్దు, అంత బాగుంది ఇది. చూడండి, శారీ అంతా ఒకటి. ఇది పళ్ళు, ఇట్లా గీతల్లాగా వచ్చాయండి. ఇది ఇది పళ్ళు సింపుల్గా వచ్చింది. ఇది పళ్ళు చూడండి, కట్టుకుంటే ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా ఏదైనా గుడిలోకి పూజలోకి కూర్చున్నప్పుడు చూడండి, ఏదో చిన్న చిన్న ఫంక్షన్లకి వెళ్ళేటప్పుడు కట్టుకోవటానికి చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం. చూడండి కలర్.
ఇది పళ్ళు. కట్టుకుంటే కూడా సూపర్ ఉంది. చూడండి ఎంత బాగుంది చూడండి, ఎంత లుక్ వచ్చింది శారీ. కలర్ బాగుంది, నాకు నచ్చిన కలర్ బాగుందండి. చూడండి కలర్ కాంబినేషన్ బాగుంది, శారీ కూడా బాగుంది, రేటు కూడా చాలా తక్కువ ఉంది. నాకు ఇది త్రీ హండ్రెడ్ చేంజ్ పడింది, బాగుంది, నాకు చాలా నచ్చింది. ఎవరికైనా కావాలంటే తీసుకోండి, ఇది చాలా అంటే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ కుట్టాక నేను మరొక వీడియో తీసి చూపిస్తాను. బ్లౌజ్ ఎలా కుట్టాను, ఎలా వచ్చిందో వీడియో తీసి చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా కావాలంటే వెంటనే తీసుకోండి. శారీ చాలా బాగుంది, ప్లెయిన్ పార్ట్ అస్సలు రాలేదు శారీకి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.